Hi, this is Priya. Welcome to Fourth Estate News.
ముప్పైవ CII సమ్మిట్ పైన పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన పాతపట్నం ఎమ్మెల్యే ఎంజీఆర్, విశాఖపట్నంలో జరిగిన ముప్పైవ CII సమ్మిట్ ఆంధ్రప్రదేశ్ను జాతీయ పెట్టుబడుల ప్రధాన కేంద్రంగా నిలబెట్టింది అని పాతపట్నం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు అన్నారు. ఈ సమ్మిట్ రాష్ట్ర అభివృద్ధిలో చారిత్రాత్మక మైలురాయిగా నిలిచిందన్నారు. ఎమ్మెల్యే ఎంజీఆర్ మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు దూరదృష్టి, మంత్రి నారా లోకేష్ డైనమిక్ నాయకత్వం వల్లే ఆంధ్రప్రదేశ్ ఈ స్థాయిలో పెట్టుబడులను ఆకర్షించగలిగింది. పదమూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు ఆమోదం పొందడం ద్వారా లక్షలాది యువతకు ఉపాధి అవకాశాలు సృష్టించబడనున్నాయి. ముఖ్యంగా గిరిజన ప్రాంతాలకు పరిశ్రమలను విస్తరించే దిశగా ప్రభుత్వం రూపొందించిన ప్రణాళికలను అభినందనీయం. మేడ్ ఇన్ ఏపీ బ్రాండ్కు ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చిన ఈ సమ్మిట్ రాష్ట్ర భవిష్యత్ను మరింత బలోపేతం చేస్తోంది అని పేర్కొన్నారు. సిఐఐ సమ్మిట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల రంగంలో కొత్త దిశగా అడుగులు వేస్తోందన్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రను పెట్టుబడుల కేంద్రంగా తయారు చేయడంలో ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ప్రశంసనీయం. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చేస్తున్న కృషి వల్లే అంతర్జాతీయ కంపెనీలు రాష్ట్రంపై విశ్వాసం పెంచుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాతపట్నం నియోజకవర్గం కూటమి నాయకులు పాల్గొన్నారు.
న్యూజిలాండ్ వెళ్ళారు, అన్ని దగ్గరకి వెళ్ళారు, దావోస్ కూడా వెళ్ళారు. అన్ని దగ్గరకి వెళ్ళి పారిశ్రామికవేత్తలను ఆకర్షించుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఒకరోజు సమ్మిట్ ముందున్నాగానే పెట్టుబడుల వరదను ఎనభై ఐదు వేల కోట్లు ముందు రోజే మనకి తెలియకుండా వచ్చాయి. గత ప్రభుత్వం, గత వైసీపీ ప్రభుత్వంలో మీరు చూశారు, ఎంతోమంది పారిశ్రామికవేత్తలు ఇక్కడ నుంచి అమర్ రాజా బ్యాటరీ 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 లాంటి వాళ్ళు ఎంతోమంది ఇక్కడ విడిచిపెట్టి కియో మోటార్స్ వారు ఈ ఈ ఆంధ్రప్రదేశ్ నమస్కారం అని పెట్టి ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది చూశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్ని ముందు స్థానంలో నిలబెట్టాలని తెలంగాణతో అక్కడ ఆర్థిక లోటు వాళ్ళకి లేదు, మనకు ఆర్థిక లోటు ఉండా సరే మనకి ఈ ఐదు సంవత్సరాల్లో ముందు ముందులో నడిపించడం అనేది జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. మీరు అందరూ చూశారు. ఒక ఇండస్ట్రీస్ వచ్చేవి కావు, ఒక రియల్ ఎస్టేట్ రంగం బాగలేదు, కనీసం జాబ్స్ తీసుకున్న ఒక మెగా డిఎస్ అనే జాబ్స్ కూడా తీసుకున్న పరిస్థితి. సంవత్సరానికి ఒక జాబ్ క్యాలెండర్ అని చెప్పాడు, అవన్నీ లేవు. తిరగా అప్పులు కుప్పలుగా చేస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ని ఐదు సంవత్సరాల పరిపాలనలో ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి నెట్టేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు పెట్టుబడి ఒక విశాఖ సదస్సు, సిఐఐ సదస్సు వల్ల అందరము ఆశ్చర్యపోయిన విషయం. అసలు నేను నిన్న చూశాను, చాలా ఛానల్స్ మన గురించి చెప్పవు ఎప్పుడును, చాలా ఛానల్స్ తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడవు, చాలా ఛానల్స్ చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడవు, చాలా ఛానల్స్ మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడవు. ఎందుకంటే ఎప్పుడు ఆ జగన్ డంకా కొట్టుకుంటే సరిపోతుంది. అలాంటి ఛానల్స్ కూడా నేను మొన్న చూశాను, వాళ్ళు పొగుడుతూ ఒక ఆర్టికల్ వేస్తూ చాలా వాళ్ళు పొగుడుతుంటే నాకు ఆశ్చర్యం వేసింది అనమాట. ఓ వీళ్ళు కూడా మార్పు తెచ్చుకున్న ఇది ఉందన్నమాట, క్యాపబిలిటీ ఉంది లోకేష్ గారికి అని చెప్పేసి, చంద్రబాబు నాయుడు గారు కూడా వీళ్ళతో తెచ్చుకున్నా చెప్పేసి. అంటే ఈ సమ్మిట్లో కూడా మనం ఎంత ఆశ్చర్యపోవాల్సిందంటే అంత ఆశ్చర్యపోవాల్సిన విషయం. ఇప్పుడు సుమారుగా మనం పదిహేడు లక్షల ఉద్యోగ కల్పన, ఇప్పుడు ఏవైతే ఈ పెట్టుబడులు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు వచ్చిందో ప్రాసెస్ స్టార్ట్ చేశారో పదిహేడు లక్షల ఉద్యోగాల రూపకల్పన జరుగుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా అడుగులు వేస్తుంది. ఏదో ఒక జిల్లా డెవలప్మెంట్ ఏదో ఒకటే కాదు, తెలంగాణ, రాయలసీమ, ఉత్తరాంధ్ర మొత్తం అన్ని మూడు ప్రాంతాలు కలిపి అభివృద్ధి బాటలో నడిపించే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని మీ అందరికీ తెలియజేస్తున్నారు. ఎందుకంటే సమాన పెట్టుబడులు రాయలసీమకి ఏం కావాలి, అసలు తెలంగాణకి ఏం సారీ రాయలసీమకి ఏం కావాలి, మెయిన్ తెలంగాణ ఆయన పెట్టారు. తెలంగాణలో మీరు చూశారు, మైక్రోసాఫ్ట్లో కంపెనీలు తెచ్చారు ఆయన. ఈ రోజు తెలంగాణ ఎలా ఉందని మీరు చూశారు. ఈ రోజు తెలంగాణ హైటెక్ దిగ్గజంగా మారిందంటే, తెలంగాణకి ఈ రోజు వచ్చిన రాబడులు మీరు అన్ని చూశారని అంటే దానికి గల కారణం ఎవరనంటే ఆ తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు అభివృద్ధి గల కారణం ఎవరంటే మనం సాక్షాత్ చూసాం. మొన్న మనం ఎలక్షన్లో మనం అందరం నవ్వుకున్నాం, అందరమును. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు మీరు చూశారు. ఉప ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారు పేరు చెప్పకపోతే అంటే ఎన్నికలు అవ్వవు. ఎవరో చెప్పారు చెప్పండి. ఈరోజు మన తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తలు బీజేపీని అక్కడ